ఘనంగా పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్టియన్ క్రిస్మస్ కేకులు కట్ చేసి వచ్చిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా నూతన వస్త్రాల బహుమతులు అందజేశారు.
కాకినాడ సిటీ మరియు suburban area pastors welfare association JGM founder అధ్యక్షులు డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ ఆధ్వర్యంలో ఘనంగా పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ను కాకినాడ రూరల్ మండల సర్పవరం గ్రామం నందు JJM చర్చిలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసాద్ Paul, City and Suburban Area Pastor Welfare Association founder doctor Yesudasu, Christian Friends Ministries director K Emmanuel Raj కుమార్లు ముఖ్య అతిథులుగా మాట్లాడారు. అనంతరం రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ మాట్లాడుతూ, ఈరోజు మా వెల్ఫేర్ అసోసియేషన్ తరపున JJM church నందు ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్కు వచ్చిన ప్రతి ఒక్కరికి నూతన వస్త్రాలు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేయడం, అదేవిధంగా వచ్చిన ముఖ్య అతిథులకు, వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు.
నామమున క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు సర్వలోకమును సృష్టించిన మహానీయుడు. ఆయన నిర్ణయించిన రక్షణ కార్యాన్ని సిద్ధింపచేయుట కొరకై పరలోకము నుండి భూలోకానికి నరావతారుగా వచ్చి అద్భుతమైన కార్యం జరిగించిన సందర్భములో ఆయన యొక్క మహిమను గుర్తిస్తూ మా Kakinada City Suburban Area Pastors Welfare Association తరపున మా ప్రెసిడెంట్ గారు రెవరెండ్ డాక్టర్ వెన్నపు పాల్ ప్రసాద్ గారి ద్వారా, అలాగనే ప్రసాద్ పాల్ గారి ద్వారా, అలాగనే హానరరీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎండి రాజు గారి ద్వారా, ఎగ్జిక్యూటివ్ ఆఫ్ this, అలాగే మెంబర్సు, అలాగనే ప్రియులైనటువంటి కె ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారి యొక్క గంభీరమైన వర్తమానం ద్వారా అనేక మంది ఆశీర్వాదాలు పొందారు నేను నమ్ముచున్నాను. సేవకులకి మంచి సువిశాలమైన ఆలోచన దృక్పథంతో వస్త్ర బహుకరణ కూడా రెవరెండ్ కె ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారు ఇచ్చుట దేవునికి మహిమ, వారికి ఆశీర్వాదం కలుగులాగున నేను ప్రార్థిస్తూ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆమేన్.
మహిమ కలుగును గాక. ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఈ లోకానికి శాంతిని, సమాధానాన్ని, రక్షణను తీసుకొచ్చారు. ఈ అద్భుతమైన రక్షణ ఆనందంలో Kakinada City and Suburban Pastors Welfare Association తరపున ఈరోజు అద్భుతంగా ఫ్యామిలీ క్రిస్మస్ JGM church సర్పవరంలో చాలా ఘనంగా జరిగింది. ఈ యొక్క వర్తమానం అందించడానికి మా మధ్యకి రెవరెండ్ ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారు వచ్చారు. వర్తమానం అందించడమే కాదు, సేవకులకు సేవకురాండ్రకు కూడా నూతన వస్త్రాలు ఇచ్చారు. మనందరూ కూడా ప్రేమతో, ఐక్యతతో ఫలించాలని, ప్రభువులో ఎదగాలని, అంతేకాకుండా యేసు ప్రభు వారు తీసుకొచ్చిన ఆ శాంతిని, సమాధానాన్ని మరి ఈ లోకానికి అందజేయాలని వారు అద్భుతమైన సందేశం ఇచ్చారు. మా ఫౌండర్ గారు మేరా గారు కూడా అద్భుతమైన సందేశాన్ని అందించారు. ప్రభు మా కార్యవర్గాన్ని దీవించాలి. అంతేకాకుండా కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ సంతోషం, ఆనందం, రక్షణ.
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఈ ప్రత్యేకమైనటువంటి ఈరోజు ఈ క్రిస్మస్ శుభదినాన్ని, యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని మనందరం కూడా ఎంతో సంతోషంగా జరిగించుకోవడానికి City Pastors and Suburban Pastors Welfare Association తరపున అందరం కలిసి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఎంత ఉత్సాహంగా, సంతోషంగా జరిగించుకోవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్తుతి చెల్లిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ మరి బోర్డు అందరికీ, మరి అలాగే వచ్చినటువంటి సేవకులకు, సేవకులకు ప్రభు పేరట నాకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని దేవుడు ఇంత అద్భుతంగా జరిగినందుకు దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్.